మళ్ళీ తనే మేము అంబులెన్స్లో గట్రా తీసుకురాలేదు, జస్ట్ నడుచుకొని వచ్చింది తను. ఇంకా వచ్చేటప్పుడు చాలా నవ్వుకొని వాళ్ళు ఆ రూమ్లోకి వెళ్ళేటప్పుడు.
మొబైల్ నుంచి మీరు తీసుకోండి ఫోటో లేదా.
మంగళ ఎర్రంశెట్టి రేవతి సార్.
ఏం పేరమ్మా?
ఆ అమ్మాయి అండి చెయ్యికి ఫ్రాక్చర్ అయిందని వచ్చింది సార్. సర్జరీ కోసమని లోపలికి తీసుకెళ్లారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఐసీయూలో ఉంది సార్. ఆ అమ్మాయి పొజిషను చాలా క్రిటికల్గా ఉంది సార్. అది
ఎప్పుడు తీసుకొచ్చారమ్మా?
మంగళవారం అనుకుంటాను సార్.
మంగళవారం నాడు తీసుకొచ్చారు. తీసుకొ దేనికోసం తీసుకొచ్చారు మీరు ఇక్కడికి?
చెయ్యికి ఫ్రాక్చర్ అయిందనేసి తీసుకొచ్చాం సార్.
ఆ, తీసుకొస్తే ఇప్పుడు ఏంటంటున్నారు వాళ్ళు?
ఏంటంటున్నారంటే అండి, అమ్మాయి పరిస్థితి చాలా సివియర్గా ఉంది, చాలా సీరియస్గా ఉంది, చాలా యాక్టివ్గా ఉంది సార్ అమ్మాయి.
తీసుకొచ్చినప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
సర్జరీకి వెళ్ళే ముందు కూడా, అంటే అప్పుడు కూడా నేను ఒక అరగంటలో రిటర్న్ వస్తాను, వెళ్ళిపోదాం ఇంటికి అని చెప్పిన అమ్మాయి సార్.
ఎక్కడ నమ్మవచ్చు?
మేము ఇక్కడే సార్, బొగ్గి రోడ్డు తగరపల్సే సార్.
అలా కాదు, మీరు ఎక్కడ నెగిటివ్ అమ్మాయి వెళ్తా నెగిటివ్.
మా అమ్మ వాళ్ళ ఊరైతే నర్సీపట్నం దగ్గర కొవ్వూరు సార్, రోలుగుంట మండలం కొవ్వూరు గ్రామం సార్.
డాక్టర్లు ఎందుకు సీరియస్గా ఉందని మీకు చెప్పారమ్మా? అసలు ఏ కారణం చేత?
బీపీ అంటే అండి మత్తు ఇస్తారు కదా, ఆ డ్రగ్కి బీపీ ఆ అమ్మాయి టెన్షన్ తీసుకోవడం వల్ల హార్ట్కి ఉబ్బిందని చెప్పి డౌన్ అయింది. ఆ అమ్మాయికి బీపీ మొత్తం డౌన్ అయిపోయింది, పల్స్ రేట్ అది హార్ట్ బీట్ అదిని తగ్గుతుంది అని చెప్తున్నారు సార్. దానికి రీజను అమ్మాయి ఏం చేయదు సార్, హౌస్ వైఫే సార్.
ఓకే, అలా
ట్వంటీ.
జనార్దన్ అండి. మా ఆవిడ నేను ఇక్కడ తగరపువలసలో ఉంటున్నాం.
మీరు ఏం చేస్తున్నారండి?
దివిస్లో ఉద్యోగం చేస్తున్నాను. అయితే మంగళవారం మార్నింగ్ కాలు జారి వాష్రూమ్లో పడితే చేయి నొప్పి వస్తుందంటే ఇక్కడ తీసుకొచ్చాను. ఇక్కడ తీసుకొస్తే ఎక్స్రే తీశారు. ఎక్స్రే తీసి హ్యాండ్ బ్రేక్ అయింది, సర్జరీ పడుతుందని చెప్పారు. దానికి నేను ఇన్సూరెన్స్ నాకు మెడిక్లెయిమ్ ఉంటే మెడిక్లెయిమ్కి అప్లై చేసి ఉంటే అది అప్రూవల్ రాలేదని టూ డేస్ వెయిట్ చేయించారు. టూ డేస్ తర్వాత నేను మార్నింగ్ వచ్చేసి ఆపరేషన్ చేస్తాము, అప్రూవల్ వచ్చిందని చెప్పి తీసుకెళ్ళారు లోపలికి. లోపలికి తీసుకెళ్ళి వన్ అవర్లో నేను తీసుకెళ్ళేటప్పుడు కూడా మా ఆవిడని మంచిగానే నవ్వుతూ పంపించాను. తనే నాకు రివర్స్లో ధైర్యం చెప్పింది, నేను వచ్చేస్తాను వన్ అవర్లో బయట వెయిట్ చేయని చెప్పి. వన్ వన్ అవర్లోని తీసుకెళ్ళిన వన్ అవర్కే తను క్రిటికల్ ఎనస్థీసియా ఇస్తే క్రిటికల్ అయిపోయింది, హార్ట్ ఎఫెక్ట్ అయిపోయింది, చెప్పలేము, మేము చేయాల్సిందంతా చేస్తున్నాం అని చెప్పి ఇక్కడ వరకు తీసుకొచ్చి వాళ్ళు మార్నింగ్ ఐదింటికి ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే చూడండి, బీపీ డౌన్ అయిపోతుంది, పేషెంట్ కండిషన్ సీరియస్ అయిపోయింది అని చెప్పి ఒక చెయ్యి ఇరిగితే ఇంతలా చేస్తారు ఇక్కడ.
హాస్పిటల్
దయచేసి నన్ను కాపాడండి.
యాజమాన్యం ఏం స్పందించారా? ఏమన్నా అంటున్నారా?
యాజమాన్యం స్పందిస్తున్నారు, మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం, మా శాయశక్తులా ప్రయత్నిస్తున్నాం అని చెప్తున్నారు, కానీ రెస్పాండ్ ఏమీ లేదు. అసలు ఏం చేశారు, ఏ డ్రగ్ ఇచ్చారు, దానికి ఏం చేశారు? అసలు ఒక చెయ్యి ఇరిగితే ఇంత పరిస్థితి తీసుకొచ్చారు. నాకు ఇద్దరు చంటి పిల్లలు ఉన్నారు, ఫోర్ ఇయర్స్ బాబు, నైన్ మంత్స్ బాబు. వాళ్ళతో నేను ఏం చేసుకోవాలి? గొంతుకు
డాక్టర్లు ఏంటి చెప్పారండి?
ఇప్పుడు వేరే దగ్గరికి షిఫ్ట్ చేస్తుంది. నిన్న వచ్చేసి నిన్న కౌన్సిలింగ్ ఇస్తూ ఇక్కడ మా దగ్గర అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, మేమే నయం చేస్తాం, ఒకవేళ ఇక్కడ నుంచి ఒకవేళ షిఫ్ట్ చేయాలి, మీరు సెకండ్ ఒపీనియన్ తీసుకుంటే మధ్యలోనే అరెస్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది, అప్పుడు ఎవరు ఏం చేయలేము, మా దగ్గరే అంతా ఉంది, ఎక్విప్మెంట్ అంతా ఉంది, అంతా బాగా చూసుకున్న డాక్టర్స్ కూడా ఇక్కడే ఉన్నారు, ఏం కాదు అని చెప్పారు. ఇవాళ మార్నింగ్ వచ్చేసి ఇలా చెప్తున్నారు. ఇప్పుడు వచ్చేసి వేరే దగ్గరికి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పి మా మా నుంచి రెస్పాన్స్ అడుగుతుంది.
మీతో మాట్లాడారండి వైద్యులందరూ?
ఇప్పుడు మాట్లాడదు. ఇప్పుడు నా పేరు జనార్దన్, దివీస్ ల్యాబొరేటరీలో ప్రొడక్షన్ కెమిస్ట్రీ ఏడు సంవత్సరాలుగా చేస్తున్నాను.
మీ పేరండి? మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు? పిల్లలు ఎంతమంది?
ఫోర్ ఇయర్స్ బాబు, నైన్ మంత్స్ బాబు. నైన్ మంత్స్ బాబుకి ఇప్పుడే ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన తర్వాత నుంచే ఫీడింగ్ ఆఫ్ చేసాం.